వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల వ్యవహారం ఉత్కంఠ రేపుతోంది. అనర్హత వేటు ఎదుర్కొంటున్న వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల భవిష్యత్తుపై ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తమపై వచ్చిన అనర్హత పిటిషన్స్పై స్పీకర్కు లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వటానికి ఇవాళే చివరి రోజు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి స్పీకర్కు సమాధానం ఇవ్వాల్సి ఉంది. రెబల్ ఎమ్మెల్యేల వివరణ తీసుకున్న తర్వాత స్పీకర్ ఏ క్షణమైనా తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశముంది. ఈ నెల 8న స్వయంగా స్పీకర్ ముందు విచారణకు హాజరు కానున్నారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. ఇప్పటికే తమపై ఉన్న అనర్హత విచారణ నోటీసులు రద్దు చేయాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు రెబల్ ఎమ్మెల్యేలు. తమకు ఉద్దేశపూర్వకంగా అనర్హత నోటీసులు ఇచ్చారని, అయితే తమ వాదనలు వినిపించడానికి సమయం ఇవ్వలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. వీటిపై తదుపరి విచారణను ఈ నెల 26కి వాయిదా వేసింది హైకోర్టు. ప్రతివాదులు కౌంటర్ దాఖలు చేయాలని నోటీసులు జారీ చేసింది. ఏపీలో ఈ నెల 27న రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. అంతకంటే ఒక్కరోజు ముందే హైకోర్టు ఈ పిటిషన్పై విచారణ జరపనుంది. కోర్టు తీర్పు రాకముందే అనర్హత విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఉత్కంఠ రేపుతోంది.